Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో మా ఓన్ టెంపుల్ని చూపించబోతున్నానండి. అంటే ఓన్ టెంపుల్ అంటే మా పూర్వీకులు కట్టించిందనమాట. దీనికి హక్కుదారులు ప్యూర్గా నేను, మా సిస్టర్, అలాగే మా మమ్మీ డాడీ. ఇంకొక ఫ్యామిలీ కూడా ఉంది కానీ వాళ్ళు ఇంకా అంటే ఇంకా వారసులు అయితే మేమే అనమాట. వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు పిల్లలంతే. ఇంకా ఈ బాధ్యతలంతా కూడా ఒక లేడీ ఉంటారండి. ఆమె సంవత్సరం పొడుగుతా ఇంకా టెంపుల్లోనే ఉండి దాని మీద వచ్చే హుండీ ద్వారా వచ్చే ఆదాయాన్ని టెంపుల్కి యూజ్ చేస్తూ ఆమె కూడా వాడుకుంటూ ఉంటారనమాట. గుడి బాధ్యత అంతా కూడా వాళ్ళు ఇంకా దగ్గరుండి చూస్తూ ఉంటారు, గుడి కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఇంకా మేము ఉగాది పండుగ అని చెప్పేసి మా మమ్మీ మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి మా మమ్మీ వాళ్ళు, మా చెల్లెలు వాళ్ళు ఇంకా అందరం వచ్చేసామని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఇంక ఈవినింగ్ వెళ్ళామన్నమాట మేమంతా కూడా మా నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. కొత్తగా ఊర్లో వినాయక స్వామి టెంపుల్ ఒకటి స్టార్ట్ చేశారు అని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్దాము అని చెప్పేసి ఈవినింగ్ రెడీ అయ్యామన్నమాట. బాగా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా నాయనమ్మ నేను వెళ్ళాము మొత్తం ఆ టెంపుల్ అంతా కూడా చూడడానికి. రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాకే స్టార్ట్ చేశారనమాట. ఆల్మోస్ట్ టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ, పూలు ఇవన్నీ కూడా తీసుకొని ఈవినింగ్ మేమైతే రెడీ అయ్యి వెళ్ళిపోయామండి. మా నాయనమ్మ నేనైతే ఇంకా చాలా రోజుల తర్వాత నాతో పాటు వచ్చిందనమాట. ఈవినింగ్ అవుతుండడం వల్ల కొంచెం చీకటి పడింది. మా డాడీ అనమాట ముందు వెళ్తూ ఉన్నారు. ఇంకా మా నాయనమ్మ నా చేయి పట్టుకొని వస్తూ ఉంది, నేను నడవలేనమ్మ కొండ అని చెప్పేసి. టెంపుల్ అయితే చాలా బాగుంది, ప్లెజెంట్గానే ఉంది. కాకపోతే ఊరి చివర అనమాట. చుట్టూ అంతా కూడా పొలాలు, పొలాల మధ్యలో టెంపుల్. చిన్న టెంపుల్ అయినా కూడా చూడడానికి చాలా బాగుంది. మొత్తం త్రీ స్టేర్ బిల్డింగ్ అండి. దాతలందరూ కూడా తలా కొంత అమౌంట్ వేసుకొని కట్టించారనమాట. బయట అంతా కూడా స్టెప్స్ పెద్దగా ఉన్నాయి. భోజనాల సెక్షను, ఏమైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కూడా సెకండ్ స్టేరు, థర్డ్ స్టేర్లో వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మార్బుల్స్ ఫినిషింగ్ అంతా ఉంది. టెంపుల్ మొత్తం రెడీ చేయడానికి ఇంకొక టూ మంత్స్ టైం అయితే పడుతుంది అన్నారు. బయట చూశారు కదా, ఇక్కడంతా కూడా దాతలు ఎవరెవరు ఎంత చందా ఇచ్చారని చెప్పేసి రాశారు. పర్టికులర్గా నేను దీన్ని తీయడానికి రీజన్ ఏంటంటే, మా నాయనమ్మ అమ్మ కొండ నా పేరు రాశారా లేదో ఒకసారి చూడు కొండ అని చెప్పేసి అడిగింది. అంటే మమ్మల్ని కొండ కొండ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసామన్నమాట. మీరు కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సేరెడ్డి రామిరెడ్డి ధర్మపత్ని నాగమ్మ అని చెప్పేసి ఉందన్నమాట ఐదు వేల నూట పదహారులోని. ఓన్లీ ఇంకా మా నాయనమ్మ కోసం వాళ్ళ పేరు ఉందా ఇక్కడ రాశారా లేదా నా అడిగిందని చెప్పేసి అందుకోసం చూసాము. ఇక్కడ చూడొచ్చు, సేరెడ్డి రామిరెడ్డి ధర్మపత్ని నాగమ్మ అని చెప్పేసి. అందుకే నేను మా నాయనమ్మని నాగమ్మ, పల్నాటి నాగమ్మ అంటాను. ఎందుకంటే మా నాయనమ్మ వాళ్ళ మమ్మీకి పదకొండు మంది పుట్టిన తర్వాత చనిపోయి పుట్టి చనిపోయిన తర్వాత పుట్టి ఒక్కటి బాగా గట్టిగా నిలబడింది అనమాట. ఆమె కూడా ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. ఇంకా అంత స్ట్రాంగ్గా ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అయినా కూడా అలా ఉండేసరికి అందుకని నేను ఎప్పుడు కూడా మా నాయనమ్మని పల్నాటి నాగమ్మ అంటాను. ఓవరాల్గా టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది.
నైట్ టైం అవ్వడం వల్ల లైటింగ్ వచ్చేసి కొంచెం బ్లర్గా ఉంది. అలాగే ఫోన్లో ఛార్జింగ్ అయిపోతూ ఉండేసరికి ఇంకా ఇలా ఉందన్నమాట లైట్గా. చుట్టూ అంతా కూడా పొలాలు ఉండేసరికి చీకటిగా ఉంది. ఇంకా తర్వాత మా నాయనమ్మ నేను ఇద్దరం కలిసి అక్కడ నుంచి మా own temple Veerabrahmendra Swamy temple అనమాట. ఆ టెంపుల్ని కూడా ఒకసారి కవర్ చేసేద్దాము అని చెప్పేసి బయలుదేరాము ఇద్దరం కూడా. ఇంకా మా నాయనమ్మ అయితే చిన్నగా స్లోగా నడుస్తూ ఉంది. మధ్యలో వచ్చే పోయే వాళ్ళందరూ కూడా ఎవరు మీ మనవరాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇద్దరం కూడా అలాగే వెళ్ళిపోయామన్నమాట టెంపుల్కి. నైట్ టైం అవ్వడం వల్ల ఎవ్వరూ లేరు. మార్నింగ్ అయితే ఉంటారు కానీ నైట్ టైం అంత పెద్దగా ఉండరు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు మా టెంపుల్ ఎలా ఉంది అనేది. ఇంకా మా తర్వాత మా చెల్లెలు వాళ్ళ బాబు వాడే అనమాట వారసుడు ఈ టెంపుల్కి. వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్. విగ్రహం అయితే లేదు కానీ పటాలే పెట్టి పూజ చేస్తూ ఉంటారు. బయటంతా కూడా వ్యూ ఈ విధంగా ఉంటుంది. పక్కనే మనకి ఒక కిచెన్ కూడా ఈ మధ్య రెనోవేట్ చేసి దాతలు ఇచ్చిన చందాలతోటి ఇలా రెడీ చేశారు. అంటే పిండి వంటలు అట్లాంటివి ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఆ రూమ్లో రెడీ చేస్తారనమాట. ఒక సింకు కూడా ఏర్పాటు చేశారు. ఇంకా లోపల టెంప టెంపుల్ అయితే వ్యూ వ్యూ ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. ఈ మధ్య కొంచెం మార్బుల్స్ అవి కూడా వేశారండి. గర్భగుడి బయట మనకి నాగేంద్ర స్వామి, ఆ పక్కనే శివయ్య వీళ్ళందరూ ఉంటారనమాట. ఇంకా మా నాయనమ్మని చూస్తున్నారు కదా, చాలా రోజులైంది వచ్చేసి అని చెప్పేసి బాగా చక్కగా దండం పెట్టుకుంటూ ఉంది. లోపల ఇలా ఉంటుందన్నమాట టెంపుల్ అంతా కూడా. ఇక్కడ మీరు చూడొచ్చు శివలింగాన్ని, నాగేంద్ర స్వామిని. మొత్తం కూడా పెయింట్స్ తోటి ఇలా డెకరేట్ చేసి పెట్టారు. ఇంకా గర్భగుడిలోకి వెళ్దాము అంటే మా నాయనమ్మ ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అయింది, వద్దులే బయట నుంచే దండ వేసేసేయి అని చెప్పింది. మరి ఎందుకు అలా అన్నదో ఇంక నేను కూడా ఇంకా పర్టికులర్గా అడగలేదు. జస్ట్ ఇంకా అలా దండం పెట్టేసుకొని చూసి కానుక అది ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఈ టెంపుల్ తరపున ఒక మనిషిని ఉంచామని చెప్పాం కదండి. ఇంకా ఆవిడే ఈ బాధ్యతలన్నీ కూడా గుడి క్లీన్ చేయడము, గుడికి కావాల్సిన నూనె ఇవన్నీ తీసుకొని రావడం ఇట్లా చూస్తూ ఉంటుంది అనమాట. క్లీనింగ్ కానీ గుడి బాధ్యత అంతా కూడా అప్పుడప్పుడు మేము వెళ్ళి చూస్తూ ఉంటాము. టెంపుల్ బయట నుంచి ఇట్లా కనపడుతుంది. చాలా బాగుంటుంది అనమాట ఈ టెంపుల్ కూడా. ఫస్ట్లో ఇది వచ్చేసి చిన్న టెంపుల్. ఈ మధ్య చుట్టూ ప్రహరీ కూడా అంతా కూడా బాగా పెద్దగా కట్టి రెడీ చేశారు. ప్యూర్గా విగ్రహం పెట్టాలంటే రెస్పాన్సిబిలిటీ ఇంకా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా మేము ఎప్పుడో కదా వెళ్ళేది అని చెప్పేసి ఇంకా అట్లా వద్దులే అని చెప్పిందంట మా నాయనమ్మ కూడా. పండగ టైంలో జనాలు ఎక్కువగా వస్తారనమాట. ఇప్పుడు నైట్ టైం అవ్వడం వల్ల మెయిన్ ఇంకా ఈ తిరునాళ్ళు వచ్చేసి అంకమ్మ తల్లి పోలేరమ్మ అంటారు కాబట్టి అంద ఇంకా అంత ఎక్కువ మంది అయితే రాలేదు. ఇంకా మా నాయనమ్మ అయితే ఇంకా రా ఇంకా వెళ్ళిపోదాము టైం అవుతుంది అని బయట నిలబడి వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా నేనైతే ఇంకా సరే నాని అని చెప్పేసి వీడియోని ఇట్లా కవర్ చేస్తూ ఉన్నాను. మధ్యలో ఇక్కడ రెండు చెట్లు కట్ రెండు చెట్లు రాగి చె రావి చెట్టు వేప చెట్టు అంటారు కదా, అట్లా ఏదో కలిసిన చోట అట్లా కట్టేశారనమాట. బయట ఒక చిన్న బోరింగ్ కూడా ఉంటుందండి. ఇంకా టెంపుల్ అంతా కూడా దర్శనం చేసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. నైట్ మేము ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for.